తాత, తాత, ఆడా వినాయకుడి కథ చెప్పవా?
తప్పకుండా నాయనా, కూర్చో. చాలా కాలం క్రితం దేవతలందరూ ఒక గొప్ప పండుగ జరుపుకుంటున్నారు. ఆ పండుగలో అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అయితే గజాసురుడు అనే రాక్షసుడు ఆ వేడుకను చెడగొట్టాలని అనుకున్నాడు.
గజాసురుడా?
అవును, ఆ రాక్షసుడు చాలా శక్తివంతుడు. అతనికి ఒక వరం ఉంది. ఏ మగదేవుడు అతన్ని ఓడించలేడు. దేవతలందరూ ప్రయత్నించారు, కాని ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. వాళ్ళందరూ చాలా బాధపడ్డారు.
మరి తరువాతేమైంది?
అప్పుడు వాళ్ళందరూ శివుడు, పార్వతీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి సహాయం అడిగారు. పార్వతీదేవి పరిస్థితిని అర్థం చేసుకుని ఈ రాక్షసుడిని మగవాళ్లు ఓడించలేరని తెలుసుకుంది. అప్పుడు ఆమె ఒక ఉపాయం ఆలోచించింది.
ఏమిటది?
పార్వతీదేవి తన కుమారుడైన వినాయకుణ్ణి చూసి తన దివ్యశక్తితో అతనిని ఒక ఆడ రూపంలోకి మార్చింది. అదే గణేశాని రూపం.
ఓ, ఆడా వినాయకుడా?
అవును. గణేశాని సింహంపై కూర్చుని తన చేతుల్లో అనేక ఆయుధాలతో చాలా అందంగా, శక్తివంతంగా కనిపించింది. ఆమె గజాసురుడి దగ్గరికి వెళ్ళింది. గజాసురుడు ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతని వరం ఆడదేవతలపై పనిచేయదు.
తరువాత పోరాటం జరిగిందా?
అవును, గణేశాని తన తెలివితేటలు, శక్తితో రాక్షసుడితో పోరాడింది. చివరికి ఆమె గజాసురుణ్ణి ఓడించి దేవలోకానికి శాంతిని తిరిగి తెచ్చింది. దేవతలందరూ గణేశానిని పొగిడారు.
అప్పుడేమైంది?
గజాసురుని ఓడించిన తర్వాత ఆమె తిరిగి వినాయకుడిగా మారిపోయింది. ఈ కథ మనకు ఒక గొప్ప విషయాన్ని చెబుతోంది నాయనా. జ్ఞానం, శక్తి, ధైర్యమనేవి ఆడవారిలో, మగవారిలో ఇద్దరిలోనూ ఉంటాయని, దేవునికి ఆడా మగ తేడా ఉండదని.
వావ్ తాతా, కథ చాలా బాగుంది. నాకు అర్థమైంది. నువ్వు చాలా మంచి కథ చెప్పావు.
నువ్వు కూడా మంచివాడివి నాయనా. ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. ఇంకోసారి ఇంకొక కథ చెప్తాను.
అందుకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అందుకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓం నమః శివాయ.